గాలి వానలో వాన నీటిలో బస్సు ప్రయాణం, కాలేజీలెందుకో చదువులేమిటో అర్థం కాని జీవితం. అది పెను తుఫానని తెలుసు, ఇది ఫ్రీ బస్ అని తెలుసు. పెను తుఫానులో బస్సు ప్రయాణం తప్పదని తెలుసు. బస్సులో సీటుండదని తెలుసు, నసగాళ్ళు తగులుతారని తెలుసు. అయినా నసగాళ్ళతో ప్రయాణం తప్పదని తెలుసు. జేబు దొంగలుంటారని తెలుసు, నిబ్బా నిబ్బీలుంటారని తెలుసు. అయినా ప్రయాణం తప్పదని తెలుసు. గాలి వానలో వాన నీటిలో బస్సు ప్రయాణం. యాక్చువల్గా ఇక్కడ వరకే ట్యూన్ తెలుసు. అది ట్యూన్ అని నేను అనుకుంటున్నాను. యాక్చువల్గా నాకు రాదు, ఏదో ప్యారడీ ట్రై చేశాను. ఈ ప్యారడీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ప్లీజ్ కామెంట్. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel.